హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక విశ్వ ఫోన్ చేయడం చూసి జాను లిఫ్ట్ చేసేలోపు ఇంతలో జయవర్ధన్ వచ్చి, జాను రెడీ అయ్యావా? రెడీ అయ్యాను సార్ అనుకుంటూ ఇక విశ్వ కాల్ను లిఫ్ట్ చేయలేకపోతుంది. ఇటు విశ్వ ఏమో టెన్షన్ పడుతూ, జాను నేను చెప్పే విషయం వెరీ ఇంపార్టెంట్, అసలు జైగాడు మంచివాడు కాదు, నిన్ను పొందడానికి పంతులు గారితో అబద్ధం చెప్పి నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు జాను, ఫోన్ లిఫ్ట్ చేయి జాను అని విశ్వ టెన్షన్ పడుతుంటే ఇటు జయనందనేమో జాను దగ్గరికి వచ్చి, జాను నీతో ఒక విషయం మాట్లాడాలి. సరేలే జాను, మేము బయటికి వెళ్ళిపోతాం, మీ కాబోయే ఫియాన్స్తో మాట్లాడుకో అనుకుంటూ ఇక వాళ్ళ ఫ్రెండ్స్ వెళ్ళగానే, సార్ నాతో ఏదో మాట్లాడాలి అన్నారు. అంటే అది జాను, నువ్వు ఈ శారీలో చాలా బాగున్నావు, నీకు చెప్తూ ఉన్నాను కదా డైలీ నీకు ఒక స్పెషల్ గిఫ్ట్ ఇస్తానని. ఇప్పుడు నేను ఈ శారీని నీకు గిఫ్ట్గా ఇస్తున్నాను, సాయంత్రం హల్దీ ఫంక్షన్లో ఈ శారీ కట్టుకో జాను. ఇక జాను ఆ శారీని చూసి, సార్ ఇది మా అమ్మ చీరలా అనిపిస్తుంది, చాలా సంతోషంగా ఉంది సార్, మీరు నా కోసం ఇంత కేర్ తీసుకోవడం, మళ్ళీ నా రుచుల గురించి అర్థం చేసుకోవడం నాకెంతో హ్యాపీగా అనిపిస్తుంది సార్, మిమ్మల్ని పొందడం నా అదృష్టంగా అనుకుంటాను సార్. లేదు జాను, నువ్వే నా లైఫ్లోకి రావడం నా అదృష్టం అనుకుంటాను. ఇలా మాట్లాడుతుండగా ఇంతలో పంతులు గారు పిలిచేసరికి ఇక జయనందన్ వెళ్ళిపోగానే తులసి వచ్చి, జాను చూసావా జయనందర్ గారు నీ మీద ఎంత ప్రేమ చూపిస్తున్నారో, అతన్ని పొందడం నీ అదృష్టం జాను. అవునక్క, నువ్వు చెప్పేది కూడా నిజమే, కానీ నాకేమో అమ్మ నాన్నల గురించి టెన్షన్ అవుతుంది, కానీ అన్నయ్యలు బరువు బాధ్యత తీసుకోకుండా నాన్నపై బరువు పెడుతున్నారు, ఈ విషయంలో చాలా బాధగా ఉందక్క. జాను ఎందుకు టెన్షన్ పడుతున్నావు? నాన్న ఏమీ అప్పు తేలేదు, నాన్న ఆ స్థలానికి దాచిపెట్టుకున్న పైసలతోనే ఈ పెళ్ళికి ఖర్చు చేశాడు అంతే జాను, నువ్వేం టెన్షన్ పెట్టుకోకు సరేనా? పెళ్ళికి ఎంత సంతోషంగా ఉండాలి, మరి నువ్వేంటి జాను ఇంత సాడ్గా ఉన్నావు? కానీ అక్క, ఆ స్థలంలో నాన్న ఇల్లు కట్టాలనుకున్నాడు కదా. జాను నువ్వెందుకు టెన్షన్ పడుతున్నావు? అవన్నీ మేం చూసుకుంటాం, నువ్వు హ్యాపీగా ఉండమని చెప్పాను కదా జాను. స్మైల్ ఇవ్వు జాను, చెప్తున్నాను కదా ఈ అక్కగా, స్మైల్ ఇవ్వు. ఆ సరే అక్క అని జాను నవ్వుతూ ఉండిపోతుంది. ఇక జాను హల్దీ ఫంక్షన్లో లక్ష్మి జానును చూసి సంతోషంతో ఇక పసుపు రాయగానే, అమ్మ తులసి నువ్వు కూడా మీ చెల్లికి పసుపు రాయమ్మా. ఇక కీర్తి వెంటనే, అత్తయ్య గారు ఏం చేస్తున్నారు? ఇలాంటి శుభకార్యాలకు తులసిని దూరంగా ఉంచడమే మంచిది.
దోషం వల్ల శ్రీకాంత్కి యాక్సిడెంట్ అయింది, మళ్ళీ జానుకి ఏమైనా ప్రాబ్లం అయిపోతుందేమోనని అందుకే అంటున్నాను. వదిన ఏం మాట్లాడుతున్నావు? ఈ టైంలో ఇలాగైనా మాట్లాడేది? నేనేమన్నాను జాను, నిజమే చెప్పాను కదా. నేనేమైనా తప్పుగా మాట్లాడితే అనాలి, అలాంటిది నేను ఉన్నది ఉన్నట్టు చెప్పినా కానీ నా మీదకి బదనమవుతున్నాను. నీ లైఫ్ గురించి ఆలోచిస్తున్నాను జాను, దయచేసి ఒకసారి అర్థం చేసుకో, ఆ తర్వాత నీ ఇష్టం. అవునమ్మా, వదిన చెప్పేది కూడా నిజమే. ఈ శుభకార్యానికి నేను దూరంగా ఉండడమే మంచిదమ్మా అనుకుంటూ ఇక తులసి వెళ్తుంటే, అక్క ఎవరు ఏదో అన్నారని ఈ చెల్లికి పసుపు రాయకుండా వెళ్తావా? చెప్పక్క చెప్పు. అది కాదు జాను, నేను చెప్పేది విను. అక్క ఎవరేమి ఎన్ని అనుకున్నా పర్లేదు, నువ్వు నాకు పసుపు రాయాలి అంతే, చెప్తున్నాను కదక్కా దా అని జాను అనేసరికి ఇక తులసి జానుకు పసుపు రాయగానే ఇదంతా కీర్తి చూసి, ఈ మహాతల్లి తులసి రాసింది కదా, ఇక జానుకు ఏ అపశకునం జరుగుతుందో ఏమో, నా కళ్ళతో చూడాలి ఏం జరుగుతుందో. ఈ తులసి వల్ల ఏమైనా జరగాలి, చెప్తా అందరి సంగతి అని కీర్తి మనసులో అనుకుంటుంది. ఇటు జయనందనేమో సంతోషపడుతూ, ఒక్కరోజు మాత్రమే ఇక జానుకు నేను తాళి కడతాను, ఇక జాను నా భార్య అయిపోతుంది. విశ్వ, నా జానును ప్రేమిస్తున్నావని నాకు తెలుసు, ఇక నా జాను నాకు సొంతమవుతుంది. పాపం నువ్వేమో జాను గురించి ఆలోచిస్తూ ఏడుస్తున్నావు కదా, నిన్ను వదిలిపెట్టను విశ్వ, జానుతో పెళ్ళయ్యాక నీ సంగతి చూస్తాను. ఇటు ఏమో విశ్వ టెన్షన్ పడుతూ పెళ్లి మండపంలోకి రాగానే ఇక జాను ఏమో జయనందన్తో మాట్లాడుతుంటే ఇదంతా విశ్వ చూసి తట్టుకోలేకపోతాడు. ఇక విశ్వ జాను దగ్గరికి రాగానే, రే విశ్వ ఏంట్రా ఇంత లేటుగా వచ్చా? అన్ని పనులున్నాయి, చూసుకోవాల్సిన బాధ్యత నీదే కదరా. ఇలా మా నాన్న ఒక్కడేం చేస్తాడ్రా, మా నాన్నకు సహాయం చేయపోరా. అంటే అది జాను నీతో ఒక విషయం మాట్లాడాలి. ఏంట్రా ఏ విషయం గురించి? ఇక్కడనే చెప్పురా. అంటే అది జాను పర్సనల్. ఇక జయనందన్ వెంటనే, ఏంటి విశ్వ పర్సనల్ అంటూ ఏది ఉండదు, ఇక జాను నా భార్య కాబట్టి నా ముందట్నే నీ పర్సనల్ ఏదో చెప్పేసేయ్. లేదు సార్, జానుకు మాత్రమే చెప్పాలి. ఏంట్రా ఏ విషయం గురించి? సార్ ముంగట చెప్పొచ్చు కదా ఏ విషయమైనా. లేదు జాను, నీతోనే చెప్పాలని చెప్తున్నాను కదా, దయచేసి నా మాట విని పక్కకు రా. ఇక జయనందన్ వెంటనే విశ్వను పక్కకు తీసుకెళ్ళి, ఏ ఏంటి విశ్వ ఎక్కువ మాట్లాడుతున్నావు? ఏ విషయం గురించి చెప్పాలనుకుంటున్నావు? ఓహో, నువ్వు ఆఫీస్ బాయ్ చెంప పగలగొట్టావని నాకు బాగా తెలుసు. అవును, ఎంక్వైరీ చేశాను. నీకు జానుకు ఇద్దరి మధ్య ఏ సంబంధం ఉందో తెలుసుకోవడానికి ఇలా సెక్యూరిటీగా పెట్టాను. ఏంటిప్పుడు ఈ విషయం జానుకు చెప్దామనుకుంటున్నావా?
ముందే నాకు ఈ విషయాన్ని పియానో చెప్పేశాడు. విశ్వ, ఆ విషయాన్ని ఎలా చెప్తావో నేను కూడా చూస్తాను. నువ్వెంత పెద్ద సైకోవో నా జానుకు చెప్పేస్తాను. ఏంట్రా నా జాను అంటున్నా? జాను నాది. ఇంకోసారి నా జాను అన్నావంటే విశ్వ నీ నాలుక కోసేస్తా. ఏంటి సార్ ఎక్కువ మాట్లాడుతున్నారు? ఊరుకుంటున్నాను కదా అని బాగా తెగరెచ్చిపోయి మాట్లాడుతున్నారు. రే విశ్వ, నా కోపానికి నువ్వు బలి కావద్దు. ఇప్పుడే చెప్తున్నాను. నా కోపానికి బలి కాకుండా ఉండాలంటే దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపో. వెళ్ళిపోకపోతే ఏం చేస్తారు? ఏం చేస్తానో నీకు తెలియదు కదా. ఇప్పుడు చూడు, అక్కడ చూడు, నీకు కాపలాగా ఎంతమంది సెక్యూరిటీ గార్డులు ఉన్నారో. నేను టైట్గా సెక్యూరిటీ వాళ్ళని పెట్టాను. నువ్వు జాను దగ్గరికి వెళ్తే వీళ్ళు నిన్ను పట్టుకుంటారు. ఇక నువ్వు చెప్పాలనుకున్న విషయాన్ని జానుకు ఎలా చెప్తావో నేను కూడా చూస్తాను కదా విశ్వ. సార్, మర్యాదగా చెప్తున్నాను, జాను చాలా మంచిది. తన జీవితాన్ని నాశనం చేయకండి. పాపం జానుకు తెలీదు నువ్వు పెద్ద సైకో అని. అవునరా, నేను పెద్ద సైకోను. ఎందుకంటే జాను విషయంలో సైకోలాగా ఉంటాను. ఎవరు నా జానుతోనూ మాట్లాడద్దు. అలా మాట్లాడితే నాకు పిచ్చి కోపం లేస్తుంది. జానుతో కేవలం నేను మాత్రమే మాట్లాడాలి, ఈ జైనందన్ మాత్రమే. కానీ విశ్వ, ప్రతిసారి చూస్తున్నాను, నా జాను దగ్గరికి ఎందుకు వస్తున్నావు? జాను నాది, అర్థమైంది కదా? మైండ్లో పెట్టుకో. ఇక్కడి నుంచి వెళ్ళు. ఒకవేళ జానుకు చెప్పాలనుకున్నావంటే ఏం జరుగుతుందో చెప్పాను కదా, బయలుదేరు అని జైనందన్ అనేసరికి ఇక విశ్వ ఆలోచనలో పడిపోతాడు. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.